ఇక్కడే ఉన్నా ఐదు సంవత్సరాలుగా రాజగోపాల్ రెడ్డి అన్న నన్ను ఈ పార్టీలో చేరమని అడిగి బీజేపీ నుంచి తీసుకొచ్చిన తర్వాత నుంచి అన్ని కష్టాల్లో నష్టాల్లో ఈ వరకాయపూడిలోనే ఉండా. ఒక కర్మంత్రానికి పోతే నేను నాతో మాట్లాడరు ఈ వరకాయపూడిలో వైసీపీ నాయకులు. ఒక ఇంటికి పోతే నేను పోతే నాతో వైపు చూడరు. అయినా అవమానాలన్నీ భరించి ఈ ఊర్లోనే ఉన్నా. కానీ కానీ ఒక్కటి మాత్రం నిజం, నాతో కూడా ఈ వరకాయపూడి పంచాయతీలో ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, హరిజనులు, గిరిజనులు, ముస్లింలు ఈ రోజు కూడా నన్ను ఆశీర్వదించరు. ఈ రోజు కూడా నన్ను ఆశీర్వదించరు. ఈ బాధలన్నీ మీ బాధలన్నీ నాకు తెలుసు, నా బాధలన్నీ మీకు తెలుసు. నేను మీ మమ్మల్ని వేడుకుంటున్నా, మన యొక్క బాధలు తీరాలంటే, మన యొక్క కష్టాలన్నీ పోవాలంటే మన సోమిరెడ్డి చంద్రబాబు నాయుడు గెలవాలి. గెలవకపోతే మళ్ళా ఈ వరకాయపూడిలో ఇదే నిరంకుశ నిరంకుశత్వ పాలన. ఒకడు ఒక ఇంటికి పోకూడదు, తెలుగుదేశం కార్యకర్త మాట్లాడకూడదు, తెలుగుదేశం కార్యకర్త ఇంట్లో పెళ్లికి పోకూడదు, తెలుగుదేశం కార్యకర్త చనిపోతే చనిపోయిన కాడికి పోకూడదు. ఏందా ఈ రాచరికం? ఇంకెన్నాళ్ళు మీ రాచరికం? ఎన్ని రోజులు శాసిస్తారు మీరు? పంచాయతీకి పోటీ చేస్తే నా ఇంట్లో సోదాలు, తినే అన్నంలో లాఠీలు దోపుతారు, ఆడవాళ్ళంటే గుడ్డలన్నీ తీయమంటారు. ఇవా మీరు చేసే పనులు ఈ పంచాయతీలో? మీరు చేసింది నిజం కాదా? ఈ రోజు కూడా నిన్నటి రోజున ఈ రోజు కార్యక్రమం ఉందంటే కలెక్టర్ ఆఫీసులో నా మీద కంప్లైంట్ ఇచ్చి ఎంక్వైరీ పెట్టించి రేపు పెంచుతాడు మందు, తెలంగాణ నుంచి తెంచున్నాడు సర్వేపల్లి. మనం స్వచ్ఛంగానే ఉన్నాం, మనం చూపించుకున్నాం. మనం అంటే నిజాయితీ, సోమిరెడ్డి అన్న అంటే నిజాయితీ. ఏ కంపెనీలైనా సరే కంపెనీల దగ్గర దోచుకున్న వాళ్ళు వీళ్ళు, దాచుకున్న వాళ్ళు వీళ్ళు. మనకున్న చరిత్ర, మనకున్న చరిత్ర. ఈ రోజు కూడా బూడిదైనా వీళ్ళు అమ్ముతారు, గ్రావులైనా వీళ్ళు అమ్ముతారు, మనుషులైనా వీళ్ళు అమ్మేస్తారు, మనుషులైనా వీళ్ళు అమ్మేస్తారు. ఒక ఒక ఎస్టీ కార్యకర్త మీద నిన్ను చూస్తే భయపడేలా ఉండాలా? ఎందుకు ఉండాలి భయపడేలలో? ఎందుకు ఉండాలి మేము భయపడేలలో? ఇంకెన్ని రోజులు భయపడాలి మేము? ఇంకా భయాన్ని వదిలిపెట్టండి, భయాన్ని పటాపంచలు చేయండి. మన యొక్క సైకిల్ గుర్తొస్తుంది, మన అన్న చంద్రబాబు మనం అంత ఆవేశంగా ఈ రోజు ఉన్నాము. ఇదే ఆవేశంగా ప్రతి ఇంటికి తిరగాల, మనం ప్రతి ఇంటికి తిరగాల. మనకుతో పలకనోడితో కూడా పలికించుకోవాలా, బతిలాడుకోవాలా, వాడు చీకొట్టినా కొట్టించుకోవాలా, వాడు పొమ్మన్నా పోవాలా, మళ్ళా రెండో రోజు వాడి ఇంటికాడ కూర్చోవాలా. కూర్చుంటేనే మనకు ఓట్లు వస్తాయి, మనకు ఓట్లు వస్తేనే చంద్రబాబు నాయుడు గెలుస్తాడు. గెలిచి వరకు మెజార్టీ చూపిస్తేనే మిమ్మల్ని అందరినీ వేడుకుంటున్నా నేను, మిమ్మల్ని అందరినీ వేడుకుంటున్నా, బతిలాడుకుంటున్నా. నా భార్య పిల్లలు హైదరాబాద్ లో ఉన్నా నేను ఇక్కడే ఉంటున్నా మీకు దగ్గర. కాకపోతే కొంతమంది ప్రచారం చేస్తున్నారు ఆయన ఎప్పుడు ఇంటికాడ ఉన్నాడని. ఇంటికాడ ఉండడానికి నాకేం ఖాళీగా లేనాయా? నేను చెన్నైలో కాలేజీలో హాస్టల్లో కట్టుకోలే. నేను మూడు లక్షలు ఆరు లక్షలు డబ్బులు తీసుకొని ఉద్యోగాలు తీస్తానని మూడు సంవత్సరాలు వాళ్ళు ఇల్లు చుట్టూ తిప్పించుకోలేదయ్యా నేను. గిరిజనాలు డబ్బులు తినలేదయ్యా నేను. పొలాలు, పేద ప్రజల పొలాలు ఏడు వేలు ఇచ్చి అన్యాక్రాంతంగా ఈ రోజు నువ్వు తినేసావయ్యా. ఆ పని నేను చేయలేదయ్యా. మా శిరీష్ అన్న మా శిరీష్ అన్న అక్కడ స్కూల్ కడతానని పదిహేను లక్షల రూపాయలు తొంభై ఆరులో అప్పుడు బిల్డింగ్ కి పునాదులు వేస్తే అక్కడ దెయ్యాలున్నాయి, భూతాలున్నాయి, పిల్లలు చదువుకోలేరని చెప్పి ప్రజల్ని మభ్యపెట్టి ఆ బిల్డింగ్ ఆపించావు. ఈ రోజు నువ్వు ఎక్కడ కట్టావు? సచివాలయం ఎక్కడ కట్టావు? ఆర్థిక కేంద్రం ఎక్కడ కట్టావు? ఈ రోజు లేవా దెయ్యాలు భూతాలు? ఈ రోజు పారదోలేసావా నువ్వు? భూత వైద్యుడు అయిపోయావా నువ్వు? నీకు నిన్ను పారదోలుతారా భూత వైద్యుడిని చేసి? మీరెవ్వరూ భయపడకూడలేదు. నాకు అండగా రాజగోపాల్ అన్న, చంద్రమోహన్ అన్న ఉన్నాడు. నేను మీ దగ్గరే ఉన్నా. మనకిప్పుడు బలంగా లక్ష్మమ్మ, శిరీష్ అన్న, శేఖారెడ్డి, జితేందర్ రెడ్డి, నాగరాజు, ఇట్లా కోటి అనంతపురం కోటి సుధాకర్ అందరూ పేరు పేరున ఇక్కడ ఉన్నటువంటి సుబ్బారావు కావచ్చు, నాతో కూడా నడిచినటువంటి బిడ్డపాలెంలో నాగరాజు కావచ్చు, ఇట్లా జిల్లా ముస్లింల జిల్లా దగ్గర నన్ను ఒక నాయకుడిగా పెట్టిన దానికి మీ అందరికీ పాదాలు పెట్టుకుని మీకు దండాలు పెడుతున్నానయ్యా. ఇదే రకంగా మీరు నన్ను కొనసాగించండి. మీ బాధల్లో బాధలు అవుతా, మీ కష్టాల్లో కష్టాలు అవుతా. ఇప్పుడు దాకా ఎట్టుపోయి ఉంటారు కదా, చేయడానికి శక్తి లేదయ్యా. మాకు ఎమ్మెల్యే లేడు, సర్పంచ్ లేడు, ఎంపీటీసీ లేదు. చంద్రమోహన్ అన్న మొండిగా పోరాడుతున్నాడు అయ్యా జిల్లాలో. ఒక్కడే ఒక్కడు పోరాడుతున్నాడయ్యా. గ్రావీ మాఫియా ఉందంటే చంద్రమోహన్ అన్న పోరాడాల. ఏ మైనింగ్ ఏ కేసు వచ్చినా చంద్రమోహన్ అన్న పోరాడాలి జిల్లాలో. అయితేనే మనకి ఈరోజు చంద్రబాబు నాయుడు కూడా మా నాన్నకే టికెట్ ఇచ్చి మళ్ళా నువ్వే పోటీ చేయాలని చెప్పాడు. అయితేనే ఈ రోజు మనం నానన్నకు రాదు, టికెట్ రాదని ఉన్న వాళ్ళందరూ కూడా తిరిగి ఈరోజు చేయకూడుతున్నారు. వీటన్నిటికీ మీ అందరికీ మీరు చూపించినటువంటి అభినవ అభిమానానికి మేము దండాలు పెడతా, మీ అందరికీ శతకోటి పాదాభివందనాలు చేసుకుంటా. మన నాయకుడు మన సోదరుడు రాజగోపాల్ రెడ్డి గారు మాట్లాడాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా.